My precious children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన శక్తి కలిగిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు.
Today we are going to meditate from Psalm 107 verse 20.
ఈరోజు 107వ కీర్తన 20వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాము.
It says, God sent His word and healed them and delivered them from the destructions.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను.
God sent His word.
దేవుడు తన వాక్కును పంపించెను.
His word has so much power.
ఆయన వాక్యములో ఎంతో గొప్ప శక్తి ఉన్నది.
When you meditate the word of God, you can receive many, many blessings from the Lord.
దేవుని వాక్యమును మీరు ధ్యానించినప్పుడు ఆయన యొద్ద నుండి అనేక దీవెనలు పొందుకోగలరు.
You can receive healing and all other blessings.
స్వస్థతను మీరు పొందుకుంటారు, అనేకమైన ఇతర ఆశీర్వాదాలు పొందుకుంటారు.
Isaiah 66 verses 2 and 5 says,
యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2 మరియు 5 వచనాల్లో మనం చూచినట్టయితే,
God said, but on this one I look, on him who is poor and of a contrite spirit and who trembles at my word.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని దేవుడు సెలవిచ్చియున్నాడు.
God will bless such a people.
దేవుడు అటువంటి వారిని ఆశీర్వదిస్తాడు.
How much you tremble before the Lord and read the word of God carefully.
స్నేహితులారా, మీలో ఎంతమంది దేవుని ఎదుట వణికి ఆయన వాక్యమును జాగ్రత్తగా చదువుతున్నారు?
Are you reading the word in a namesake manner?
ఏదో నామకార్థముగా దేవుని వాక్యమును మీరు చదువుతున్నారా?
Just I have to read, open the Bible and read some verses and go away. Not like that.
ఏదో బైబిల్ గ్రంథాన్ని అలా తెరిచి కొన్ని వచనాలు చదివేసి వెళ్ళిపోవడము అది సరి అయిన పద్ధతి కాదు.
Sit in a corner.
ఒక స్థలంలో కూర్చోనండి.
With all reverence, open the Bible and read as much as you can.
ఏదో మీకు నచ్చినట్టుగా కొన్ని నిమిషాలు వాక్యాన్ని చదివితే సరిపోదండి.
The Word of God says, tremble at His word.
దేవుని లేఖనమంటున్నది ఆయన వాక్యముకు మనం వణుకుతూ ఉండాలి.
If you have the fear of God and tremble at His word, what will happen?
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ ఆయన వాక్కు ఎడల వణుకుతూ ఉన్నట్టయితే ఏం జరుగుతుంది?
If you read Ephesians chapter 3 verse 20, it says, it will be answered by God. Whatever you need, that it will be answered above all that we ask or think, according to the power that works in us.
ఎఫెసీ 3:20 ప్రకారముగా మీకేది అవసరమో మీరు అడుగు వాటన్నిటికంటెను తన శక్తి చొప్పున దేవుడు అనుగ్రహిస్తాడు.
Whatever you need, just ask Him.
మీకేది అవసరమో కేవలము ఆయనను అడగండి.
Lord, you have said in your word like this, give me that blessing.
తండ్రి, నీ వాక్యంలో మీరు ఇలాగు చెప్పి ఉన్నారు, నన్ను ఆశీర్వదించండి అని అడగండి.
And according to Romans chapter 10, verse 17, your faith will increase.
రోమాపత్రిక 10:17 ప్రకారంగా మీ విశ్వాసము అభివృద్ధి నొందుతుంది.
Luke 10:42, if we read, we read about Mary,
లూకా 10:42లో మరియా అనే స్త్రీ గురించి మనం అక్కడ చదవగలుగుతాము.
the sister of Martha.
Martha యొక్క సహోదరి.
She was clinging on to God.
ఆమె యేసయ్యనే పట్టుకొని ఉన్నది.
She was clinging on to the feet of Jesus Christ
యేసయ్య పాదాలనే తను పట్టుకుని ఉన్నది.
and heard all he spoke.
ఆయన మాటలన్నిటినీ ఆలకించింది.
Because of that, she has taken the good part.
అందును బట్టి మంచి భాగమును ఆమె తీసుకొని ఉన్నది.
In the same way, you also do the same thing.
అదే విధముగా మీరు కూడా అదే చేయవలసి ఉన్నది.
You will receive God's abundant blessing.
దేవుని గొప్ప ఆశీర్వాదములను మీరు పొందుకుంటారు.
Shall we pray right now?
ఇప్పుడే ప్రార్థన చేద్దామా?
Father, thank you for the promise you have given to us, Master.
తండ్రి, మీరు మాకిచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా.
Give your children grace to read your word with power,
శక్తితో నీ వాక్యమును చదవగలిగే కృపను నీ బిడ్డలకు అనుగ్రహించండి.
filled with the fear of God.
దేవుని భయభక్తులతో నింపబడుదురుగాక.
Just as Mary, clinging on to you tightly,
మరియ వలనే నిన్నే గట్టిగా హత్తుకుని ఉందురుగాక.
and read the word of God and have faith in the Lord's word.
దేవుని వాక్యమును చదువుదురుగాక. నీ మాట ఎడల విశ్వాసము కనపరచుదురుగాక.
Teach each children your ways, Master,
నీ బిడ్డలకు నీ మార్గములను బోధించండి ప్రభువా.
and hear all their cries.
వారి మొరలను ఆలకించండి.
Bless them abundantly.
అత్యధికముగా ఆశీర్వదించండి.
Hallelujah.
Hallelujah.
Thank you, Lord. In Jesus' name we pray.
వందనాలు ప్రభువా. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.